శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయం తెలుసుకుందాం. అసలు మీరు జీవితంలో ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో మంచి స్థితిలోకి వెళ్ళాలని కోరుకుంటున్నారు. అయినప్పటికీ మిమ్మల్ని దెబ్బతీయడానికి ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటున్నారు. వాళ్ళ వల్ల మీకు ఒక్కొక్కసారి మైండ్ రిలాక్సేషనే కాదు, పిచ్చెక్కినంత పని కూడా అవుతుంది. అసలు ఎందుకని ఇలాగా మకర రాశి వారికి జరుగుతుందో, అసలు వాళ్ళు ఎవరు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వారు ఎవరు, అసలు ఏంటో అనేది మనం పూర్తిగా ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా సరే ఈ వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే అది నొక్కితే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. అలాగే లైక్ చేయాలండి, అలాగే జై శ్రీరామ్ అని కూడా కామెంట్ అయితే చేయండి. ఇక మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలో పుట్టినవారు, మరియు శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో పుట్టినవారు, మరియు ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాలలో పుట్టినవారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. సో మకర రాశి వారు చిన్నప్పటి నుంచి కూడా వీరు చాలా వరకు వీరి యొక్క జీవితం ఎప్పటికప్పుడు మలుపు తిప్పే రోజులుగానే నిలవబోతుంది. అసలు ఏ రోజు చూసినా కూడా గ్రహస్థితి ఒకే విధంగా ఉన్నా అప్పటికప్పుడు వారికి ఉన్నటువంటి గ్రహస్థితి వారికి తెలియకుండానే మారుతూనే ఉంటుంది. సహజంగా వీరు చాలా శ్రమపరులు. వీరికి ఓర్పు అనేది చిన్నప్పటి నుంచే ఉంటుంది. వీరు చెప్పే మాటలకి ఒక మంచి విలువ ఉంటుంది. ఎందుకంటే వీరు ఏ రోజైనా కూడా ఈ రోజు మీరు ఎక్కువగా తగాదులు తగువులు గురవుతారు. ఎందుకంటే మీరు నిశ్చలమైనటువంటి ధైర్యాన్ని కొందరు అసహనంగా చెంది మిమ్మల్ని దెబ్బతీయాలనుకుంటూనే ఉంటారు. మీరు ఎంత మంచికి వెళ్ళినా సరే అది మీకు చెడు ఎదురవుతూనే ఉంటుంది. మీకు చెడు సందర్భాలు కూడా అవుతూనే ఉంటాయి. కాబట్టి మీలో ఒకవైపు శాంతంగా ఉండాలనిపిస్తుంది, మరోవైపు ఎవరో ప్రొటెక్టివ్ చేసి చేస్తున్నారా, ఇలా లోపల నడుస్తుందా ఈ యుద్ధం, మాలోనే ఆందోళనగా గురి చేస్తుందని కూడా ఆలోచన అనేవి మీకు ఎదురవుతూనే ఉంటాయి. ఇక చూసుకుంటే ఈరోజు మీకు మీ చుట్టూరు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మీపై అసూయ మరియు ప్రతిస్పర్ధతోటి మనస్పర్ధతోటి మీరు శత్రుత్వంతో చూస్తున్నారు. ఈరోజు వారు చేసేందుకు ఏం చేసేందుకు పూనుకుంటున్నారో, వారి వల్ల మీకు వచ్చేటువంటి మానసిక అస్వస్థత ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు అసలు వీరికి గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, శని గ్రహుడు మీ రాశిలోనే సంచరిస్తున్నాడు. ఇది మిక్స్డ్ ఎఫెక్ట్ గా ఉంటుంది. మీరు వేసే ఒక్కొక్క అడుగు చాలా జాగ్రత్తగా వేయాలి. అలాగే మీకు రాహు దృష్టి కానీ కేతు దృష్టి కానీ ఇది పాత స్నేహితుల మధ్య చిన్న చిన్న దురభిప్రాయాలు కూడా తలెత్తే సూచనలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇక చంద్రుడు మీ రాశిలోనే ఉండటం వలన ఏడో స్థానంలో ఉన్నాడు. ఇది సంబంధాలు ఉద్రిక్తతకు దారితీస్తుంది. మీ దోషాల కంటే ఇతరులు కుట్రలు ఎక్కువగా ప్రభావితం చూపేటువంటి రోజుగా కనిపిస్తుంది. అవునండి, ఎవరో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు మైండ్ కూడా రిలాక్సేషన్ లేకుండా అసలు మీకు పిచ్చి పట్టినట్టుగా చేయాలని కూడా చూస్తున్నారు. వాళ్ళు ఎవరో మనం వీడియోలో తెలుసుకుందాం.
అసలు వాళ్ళెవరో తెలుసుకోబోయే ముందు మీ యొక్క జీవితంలో ఈ రోజు ఏ విధంగా ఆశ్చర్యపడే సందర్భాలు ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం. ఇవాళ మీరు అనుకోని వ్యక్తి నుంచి మంచి సహాయం పొందుతారు. ఒకరు మీరు శత్రువుగా భావించిన మరొకరు మీ పక్కనే నిలుస్తారు. మీ నిజాయితీకి గౌరవం వస్తుంది దానికి ఏ మాత్రం కూడా ఆస్కారం లేదు. ఒక చిన్న విజయమే మీకు ఒక పెద్ద సంతృప్తినిస్తుంది. ఇది మీకు ఒక చిన్న గుణపాఠం కూడా అవుతుంది. ఎవరి పట్ల మీరు ఎంతవరకు బలంగా నమ్మకంగా ఉంటున్నారో ఉంచాలో తెలుసుకునేటువంటి రోజుగా ఈ రోజు మీకు నిలబడుతుంది. అసలు మీకు ముఖ్యంగా దెబ్బతీసే వాళ్ళు ఎవరంటే గతంలో మీతో పనిచేసినటువంటి ఉద్యోగస్తులు ఉండవచ్చు, లేదా మీ యొక్క క్లయింట్స్ కూడా అయి ఉండొచ్చు. వారు మీ పేరుని దెబ్బతీయాలనుకుంటారు. మీ నమ్మకాన్ని వాడుకొని మీపై అభాండాలు వేయబోతున్నారు. సో ఈరోజు మీరు చాలా వరకు చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎందుకంటే మీరు నిశ్శబ్దంగా ఉన్న శత్రువు ఎందుకో ఎదురయ్యారంటే చేసే పనులు చాలా గొప్పగా ఉంటాయి. అలాంటివి మీరు నిశ్శబ్దంగా ఉండేటువంటి సమయం ఇది. ఎందుకంటే మీరు ఇబ్బందులు కలిగించినటువంటి వ్యక్తులు కనిపిస్తున్నారు. అలాగే ఒక వర్క్ ప్లేస్ లో మీకు పాత స్నేహితుడు మీ నమ్మకాలు కోల్పోయి మీ పేరును చెడగొట్టే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. కాబట్టి మీరు ఉద్యోగం చేసిన స్థలంలో కానీ, గతంలో ఉన్నటువంటి స్నేహితుల పరంగా కానీ మీపై నమ్మకం అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కుటుంబంలో ఒక మహిళా వ్యక్తి అంటే మీరు మొత్తంగా మాట్లాడుతూ మీ అభిప్రాయాన్ని చెడగొ చెడుగా ప్ర ప్రజెంట్ చేయడానికి ప్రయత్నించవచ్చు. సో మీపై ఏదో బాధ్యత తీసుకున్నట్టుగా తీసుకొని అసలైన తప్పు వాళ్ళదే అయినా మిమ్మల్ని బ్లేమ్ చేసి మిమ్మల్ని ఇబ్బందుల్లో పెడతారు. ఈ విషయాలు మీ ఇంట్లో ఫ్యామిలీ లోపల కూడా తలెత్తవచ్చు. సంబంధించినటువంటి ఆడ వ్యక్తులు మీ నుంచి విపరీతమైనటువంటి మాటలు, నిందలు కూడా ఎదురయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే బంధువులు లేదా స్నేహితుల ద్వారా కూడా బయట ఫ్రెండ్లా ఉన్న మీ జీవితంలో చూసి అసూయ చలామణిగా అవుతున్నారు. మీ రహస్యాలపై వాడే మీకు ఎదుటివాడికి సమాచారాన్ని ఇచ్చి మీపై ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తాయి. ఈ దెబ్బలు మీ శరీరానికి కాకపోయినా మనసుకి చాలా గాయపడేలాగా ఉంటాయి. ఎందుకంటే మకర రాశి వారు స్నేహితులని ఎంతో నమ్ముతారు. బంధువులను కూడా మన బంధువులు నాకు మంచి సపోర్ట్ గా ఉన్నారని ఆలోచిస్తుంటారు. అలాంటి వాళ్ళే వీరికి పూర్తిగా ఇబ్బంది పెట్టేపాటికి మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఎవరో అనుకోకుండా మీ దగ్గర ఉన్నవారే వారు ఇలా ప్రవర్తించడం కూడా ఒక గమనార్హం. అసలు ఎందుకని ఇలా జరుగుతుంది అసలు వినడానికి మీరు ఎప్పుడు కూడా భయపడవద్దు. ఎందుకంటే ఈ సమాచారం మిమ్మల్ని అప్రమత్తం చేసేందుకు మాత్రమే. జాగ్రత్తగా ఉండడం ద్వారా వీటిపై మీకు ప్రమాదాన్ని తప్పించుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక మీకు శుభ పరిణామాలు కూడా ఉన్నాయి. ఏమిటంటే ఈ రోజు ఒక మంచి ఆర్థిక అవకాశాన్ని మీకు ఆహ్వానం వస్తుంది. కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగం లేదా శుభకార్యము లేదా మీకు ఒక వ్యాపార సంబంధించినటువంటి వాటిల్లో మీకు ఖచ్చితంగా ఒక ఉత్తరం లేదా ఒక సమాచారం వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీకు గురువుల ద్వారా ఆశీర్వాదం, ఒక పెద్దవారి మాటలు మీలో మార్పు అనేది తీసుకురాదు.
కాబట్టి ఎన్ననాళ్ళుగా మకర రాశి వారు పడుతున్నటువంటి బాధలు పైన చెప్పిన విధంగా ఉండొచ్చు. పరిణామాలు కూడా మీకు మంచి అదృష్టకరంగా కూడా నిలబడవచ్చు. అయితే మీ చుట్టూ ఉన్న వారిని భద్రత గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. కానీ బాధ్యతల వల్ల కొందరు మీరు క్రూరంగా ఉన్నట్టుగా ఫీల్ అవుతారు. కాబట్టి మీరు శనిగ్రహానికి అధికారంలో ఉన్నటువంటి రాశి కనుక అంటే న్యాయబద్ధంగా, కఠినంగా, నిజాయితీగా ఉంటారు. ఈ రోజు మీకు సూచనలు, పరిహారాలు ఏంటంటే సోమవారం కాకపోయినా శివుడికి పూజ చేయండి. శనిగ్రహ దోష నివారణకై ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీరు పఠించాలి. ఎవరి మాటలకైనా తక్షణమే స్పందించవద్దు. ఎందుకంటే ఓపికతోటి అనాలిసిస్ చేయండి. పాత ఫ్రెండ్స్ ను నమ్మేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యంగా ఆడవారుగా ఉండేవారు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. పని మీద ధ్యాస పెట్టండి. మీరు ఏదైనా ఒక పని చేసే ముందు దోషాలను నివారించుకోవాలంటే ఆ శ్రమ మీకు ఒక మంచి ఆయుధంగా కూడా మారుతుంది. నల్లని వస్త్రాలు ధరించవద్దు. బూడిద రంగు దుస్తులు ధరించడం మంచి మీకు శుభప్రదంగా ఉంటుంది ఈ రోజు. ఇంకా మనం చూసుకుంటే ఇది మకర రాశి వారి యొక్క జీవితంలో ఒక గొప్ప పరిణామాలను కూడా అనుకోవచ్చు. అలాగే కుదిరితే మీరు ఈ రోజు శనీశ్వర స్తోత్రాన్ని కూడా పఠించాలి. అలాగే తల్లి లేదా పెద్దవారికి ఆశీర్వాదం తీసుకోవడం వలన మీకు దోషాల నుండి బయటపడతారు. ఎవరి మాటలపై పూర్తిగా నమ్మకం ఉంచకుండా విశ్లేషించిన మాత్రాన్ని తర్వాతే మీరు ముందుకు సాగండి. అలాగే మీ యొక్క జీవితంలో గోమాత కూడా పూజ చేసుకోవడం వల్ల మీకు మంచి అదృష్టకరమైనటువంటి వార్తలు అదృష్టకరంగా నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ రోజు మీకు పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందంటే ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల మధ్య సందేహ ఆ సందేహాస్పదమైనటువంటి వ్యక్తి నుంచి మీ దగ్గరకు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ మీ సమాచారాన్ని ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మధ్యాహ్నం సమయంలో ఒక ఫోన్ కాల్, మెసేజ్ ద్వారా మీకు అశాంతికి గురవుతారు. దీన్ని నెగిటివ్ గా స్పందించకండి. ఊహించని నిజాలు కూడా బయటపడతాయి. సాయంత్రం ఆరు తర్వాత మీ కుటుంబ సభ్యుల మధ్య తగ తగువులే మొదలై పెద్ద భావోద్వేగాలకు దారితీసే అవకాశం కూడా ఉంది. వారి మాటలు చాలా జాగ్రత్తగా మీరు ఉంటే చాలా మంచిది. ఇక చూసుకుంటే ఇక మీకు మకర రాశి వారి యొక్క జీవితంలో ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీరు చూసుకుంటే మీరు మకర రాశి వారు అయితే ఈ రోజు మీరు జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. అలాగే మీకు శక్తికి సరిగ్గా వినియోగించుకోవాలి. మీ శక్తి మీకు తెలియడం లేదు. మీలో ఎంత శక్తి ఉందో మీరు అస్సలు ఊహించలేరు. ఎందుకంటే ఇది మకర రాశి వారికి జూలై నెలలో ఈ రోజు నుంచి మీ మీకున్నటువంటి అసలైనటువంటి అవకాశాలు, అసలైనటువంటి మంచి గుర్తింపులు మీ చేతికి వచ్చేటువంటి అవకాశాలు చాలా బలంగా కనపడుతుంది. సో మీరు నిజాయితీగా ఉన్నంత కాలం మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు అయితే రావు. మీ జీవితంలో ఒక కీలకమైనటువంటి మలుపుగా మీకు దక్కబోతుంది. కాబట్టి మీకు ఏ పనులు అనుకున్నా కూడా విజయం సాధిస్తారు. ఇక మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో పంచుకోండి. అలాగే ఇంకా మరిన్ని జ్యోతిష్యపరంగా ఆసక్తికరమైనటువంటి జ్యోతిష సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.